బాపులపాడులో రైతు బజార్ కొరతగా ఉంది. అది వినియోగదారుడు వచ్చి రైతు బజార్కి వచ్చి కొనుక్కోవాలంటే పబ్లిక్గా పెట్టిన రైతు బజార్ కొనుక్కుంటున్న పరిస్థితి.
మీరు మంచి మాట అడిగారు. మీకు తెలుసు ఇది ఎందుకని ఇన్ని రోజులు ఆగింది, ఉండకొందుకు ఎందుకని లేట్ అవుతుంది అనేది. ఎందుకనంటే రైతు బజారుకి ఎక్కడైనా ఏదైనా సైట్ కావాలి. దాని సైటు చాలా చోట్ల ఉన్నాయి, కానీ ప్రజలకు అందుబాటులో ఉండే సైట్ కావాలి. దానికోసం ఎక్కడా కూడా ఈ రోజున గవర్నమెంట్గా పంచాయతీకి సంబంధించిందో గవర్నమెంట్కి సంబంధించిందో సైట్లు లేకే, ప్రజలకు అందుబాటులో ఉండే సైట్లు లేక దాన్ని పెడతానికి ఈ రోజుకి మాకు అనుకూలించలే. దానికోసం మేము కూడా పరిశీలిస్తున్నాం. ఏదైనా ఉంటే మా అధికారుల ద్వారా కానీ పంచాయతీ వారి ద్వారా కానీ వీళ్ళందరి ద్వారా తెలుసుకుని దాన్ని మా ఎమ్మెల్యే గారు మొన్న కూడా చెప్పారు. వెంటనే బాపులపాడు గ్రామ ప్రజలకి ఆ చుట్టుపక్కల వారికి చాలా ఉపయోగం ఉంది కాబట్టి దాన్ని మనం వెంటనే అమలు పరచాలని.
గతంలో కొంత నాయకులు బస్ స్టాండ్ వెనకాల ప్రభుత్వ స్థలం ఉంది, దాన్ని రైతు బజార్గా పెడతా పెట్టి ఆలోచన చేశారని చెప్పి మా దృష్టికి వచ్చింది.
మీరు చెప్పినట్టు నేను ఇప్పుడే మీరు చెప్పారు కాబట్టి దాన్ని కూడా మేము రాసుకుని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అట్లాగే మా స్థానిక నాయకులు కూడా దాన్ని పరిశీలిస్తారు. దాన్ని పరిశీలించి మేము అందరం కలిసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాంటి పరిస్థితి ఉంటే రోజుల్లోనే నెలల్లోనూ వెంటనే అమలు పరిచేటట్టు మేము చేస్తాం. నమస్తే.